అమెరికా ఎన్ని ఆంక్షలు విధించినా సరే మనం మాత్రం రష్యా దగ్గర చమురు కొనడం ఆపలేదు. జూలై నెలలో రష్యా లెక్కల ప్రకారం చూసుకున్నట్లయితే ముప్పై పాయింట్ ఒక శాతం చమురును మనం దిగుమతి చేసుకున్నాం. అంటే మనం చేసుకున్నటువంటి దిగుమతి వంద శాతంలో ముప్పై పాయింట్ ఒక శాతం రష్యా నుండే దిగుమతులు చేసుకున్నాం. దీని విలువ ముప్పై ఒక వేల ఏడు వందల కోట్ల రూపాయలు, అంటే ఇంచుమించు మూడున్నర బిలియన్ డాలర్లు ఎక్కువే ఉంటుంది. అయితే అమెరికా నుంచి కూడా దాదాపు తొమ్మిది శాతం చమురుని దిగుమతి చేసుకున్నాం మనం. దాంతోపాటు యుఏఈ దగ్గర పదకొండు పాయింట్ ఎనిమిది అంటే ఇంచుమించు పన్నెండు శాతం అనుకోండి. అలాగే సౌదీ అరేబియా దగ్గర పదహారు పాయింట్ ఒకటి, ఇరాక్ దగ్గర పదిహేడు పాయింట్ రెండు శాతం వరకు దిగుమతులు చేసుకున్నాం మనం. అంటే అమెరికా ఎన్ని ఆంక్షలు విధించినా రష్యా దగ్గర కొన్నాం, అలాగే అమెరికా దగ్గర కూడా మన సంస్థలు అయితే కొన్నాయి. అంటే అమెరికా దగ్గర కొనడం అంటే కొన్ని ప్రైవేట్ సంస్థలు వాటికి వాటికి డీలింగ్స్ ఉంటాయి, అవి ఎక్కడ కొనుక్కోవాలో అవి నిర్ణయించుకుంటాయి. కాబట్టి అమెరికా దగ్గర కూడా తొమ్మిది శాతం వరకు కొన్నామంటే చాలా ఎక్కువే కొన్నాం ఈ విధంగా చూసుకున్నట్లయితే. అయితే రష్యా ఎందుకంటే ఇప్పుడు యూరోప్ దేశాలన్నీ కూడా ఆంక్షలు విధించాయి, కొనకూడదు అక్కడని. దాంతో అదేం చేస్తుంది, ఎక్కడ ఎవరైతే కొంటారో వాళ్ళు కొనుక్కొని మేము తక్కువ ధరకి ఇస్తామని చెప్పింది. అందువల్లే భారత్ లాంటి దేశాలు, చైనా లాంటి దేశాలు, మరికొన్ని దేశాలు దాని దగ్గర కొనుక్కున్నాయి రష్యా దగ్గర. మరి ఏం చేస్తారు, ఇప్పటికే ఆంక్షలు విధించారు, ఎవరు కొనొద్దని చెప్పారు. దరిద్రము దౌర్భాగ్యం ఏంటంటే అమెరికా ఆంక్షలు విధిస్తుంటది. అంటే ఐరోపా దేశాలకి, యూరోపియన్ దేశాలకి దిశానిర్దేశం చేస్తే వాళ్ళు ఏమొచ్చి ఆంక్షలు విధిస్తారు. అదే అమెరికా వేరే వాళ్ళ దగ్గర చమురు కొనుక్కుంటది, కానీ రష్యా దగ్గర మాత్రం దానికి కావాల్సినటువంటి సరుకులు కొనుక్కుంటది. మరి అప్పుడు దానికి డబ్బులు అయితే మాత్రం సమకూరవా? వీళ్ళు వేరే వస్తువులు కొన్నా దానికి కావాల్సిన డబ్బు అయితే ఉంటుంది కదా రష్యాకి. కేవలం చమురు కొనడం వల్ల మాత్రమే డబ్బు రాదు కదా. అమెరికా ఇంచుమించు ఐదు బిలియన్ డాలర్లు ట్రేడ్ చేసింది రష్యాతో. మరి అదేంటది, అది డబ్బు కాదా? మరి ఆ డబ్బుతోటి ఉక్రెయిన్ మీద ఇరుచుకు పడదా రష్యా? ఇదేమి దౌర్భాగ్యపు మాటలు అంటే ఈ పతివ్రత మాటలు ఇవన్నీ. పతివ్రత పరమాణం వండితే తెల్లారి వరకు చల్లారలేదు అంటారు కదా, ఆ మాటలు. అంటే ఇప్పుడు అర్థమైందా మీకు, అమెరికా అనేది కేవలం రష్యా దగ్గర చమురు కొంటున్నామని కాదు. చమురు కొంటున్నామని అంటే చైనాకు కూడా ఫైన్లు వేయాలి, తనకు తాను కూడా ఫైన్లు వేసుకోవాలి. అలాంటప్పుడు యూరోప్ దేశాలు, ఐరోపా దేశాలన్నీ అమెరికాని ముందు ఫస్ట్ నిషేధించగలగాలి. కానీ అలాగే చేయట్లేదు. ఎందుకంటే మనం ఎక్కడికక్కడ అంటే ముఖ్యంగా అమెరికా నుండి వస్తున్నటువంటి వ్యవసాయ ఉత్పత్తులు, బ్లడ్ మిల్క్, వీటన్నింటినీ మనం నిషేధించేసాం. అలాగే కోళ్ళు, ఈ వింగ్స్ ఉంటాయి కదా, వింగ్స్ ఆ లెగ్స్ ఉంటాయి కదా, వాళ్ళు తినరు అమెరికన్స్. వాటిని ఏమొచ్చేసి కోల్డ్ స్టోరేజ్లో బాగా ఇది చేశారు, వాళ్ళు స్టోరేజ్ చేశారు. అవి ఇప్పుడు భారత్ పంపించేద్దాం, భారత ప్రజలు తింటారంటే మాకు వద్దవి, వాటి వల్ల మాకు జబ్బులు వస్తాయి, మా వాళ్ళు లైవ్ కోళ్ళు తింటారని చెప్పింది. దాంతోపాటు ఆపరేషన్ సింధూర్లు మేమే ఆపాం యుద్ధాన్ని, భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని అంటే అది భారత్ ఒప్పుకోలేదు. అలాగే నోబెల్ శాంతి బహుమతికి ఒప్పుకోలేదు. రకరకాల కారణాలు ఉన్నాయి. ట్రంప్కి అన్ని వ్యతిరేకంగా భారత్ చేస్తుంది, అమెరికా చెప్పిన మాట వినట్లేదని ఈ విధంగా సుంకాలు వేస్తున్నారు. ఎవడికి తెలియనిది.